నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే స్టార్ క్యాంపెయినర్, మిగతా అందరం కూడా సైనికులమే. ఆయన నెల్లూరుకి రావడం జరిగింది, కందుకూరుకి రావడం జరిగింది, రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ఉన్నారు. మిగతా అన్నీ కూడా ప్రజలే మా యొక్క స్టార్ క్యాంపెయినర్స్. కాబట్టి మేము పూర్తిగా మా యొక్క ఫోకస్ అంతా కూడా రాబోయేటటువంటి నాలుగు రోజుల్లో, మూడు నాలుగు రోజుల్లో ఎలక్షన్ ఎలాగ జరపాలి, ఎలా ఏదైనా మాకున్నటువంటి సమాచారం ప్రకారం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, రూప్ కుమార్ యాదవ్ వీళ్ళిద్దరూ కూడా ఓ ఇద్దరు రౌడీ షీటర్స్. వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి ఉండకపోవచ్చు. వీళ్ళిద్దరూ కొన్ని దుశ్చర్యలకు పాల్పడవచ్చు అన్నటువంటి సమాచారం మాకుంది.